Nandigama నియోజకవర్గం ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారనేటటువంటిది ప్రస్తుతం ఏదైతే ఒక పెద్ద ఎత్తున కూడా చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రచారాలకు సంబంధించి ఓవైపు టీడీపీకి సంబంధించి తంగిరాల సౌమ్య, మరోవైపు ఎవరు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి, ఇద్దరు కూడా పోటాపోటీ ప్రచారాలు చేస్తున్న పరిస్థితుల్లో ఎవరికి బలాబలాలకు సంబంధించినటువంటి అంశం చూస్తే కనుక టీడీపీ నాయకులు ఏం చెప్తారు? ప్రస్తుతం మనతో ఉన్నారు Madigani Gurunadham గారు ఉన్నారు. రాజధానికి సంబంధించి ఆయన పోరాడినటువంటి నాయకుడిగా ఉన్నారు. అలాగే ప్రస్తుతం నందిగామలో ఆయన పరిస్థితి పర్యటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చెప్పండి సార్, ఏంటి మీరు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార కార్యదర్శిగా ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఏం చెప్తారు నందిగామ పరిస్థితి?
Madigani Gurunadham, Social Democratic Front రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఈరోజు నందిగామ నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా సౌమ్య గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గారు ఇద్దరు అఖండ మెజార్టీతో గెలవబోతున్నారనేది నా యొక్క పర్యటనలో భాగంలో ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతూ ఉన్నారు. No doubt about it. రాష్ట్రంలోనే అధికారం chandrababu naidu కూటమికి ద దగ్గర దాపుల్లో ఉంది, బ్రహ్మాండమైనటువంటి అఖండ మెజార్టీ. ఈరోజు నందిగామ ప్రాంతంలో ఈ యొక్క ఒక రాజధాని మూడు రాజధాని అనేటువంటి అంశం
రాజధాని ఇంపాక్ట్ నందిగామలో కూడా కనిపిస్తుంది అంటారు. మామూలుగా అందరూ కూడా రాజధానికి సంబంధించి మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాల వరకే అంటారు కదా.
లేదు లేదు ఎందుకనంటే ఇది త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ మీద ఎఫెక్ట్ ఉండేటువంటి అంశం. ఎందుకు అంటే ఇప్పుడు ఒక రాజధాని అనేది అది ఏం చేస్తుందంటే, ఇప్పుడు హైదరాబాద్ ఉంది, మరి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పోయి అక్కడ తలదాచుకున్నారు కదా. ఇప్పుడు ఎంతోమంది మన బిడ్డలు, మరి హైదరాబాద్ సిటీ ఎంత గొప్పగా ఎదిగింది, మరి నిరుద్యోగులు అందరూ కూడా ఎక్కడున్నారు అంటే మీరు హైదరాబాద్లో ఉన్నామండి అంటారు. ఏం చేస్తున్నారంటే ఎట్టగొట్ట బతుకుతున్నాం, నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యేటువంటి దిశగా ఉంది. అంటే ఒక రాజధాని సమస్యలకు పరిష్కారం నిలయంగా ఉంటుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో రాజధానిని డెవలప్మెంట్ కాకపోవటం వల్ల అది నందిగామ ఒక విలేజే కాదు, త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది, అది భారతదేశం మీద కూడా పడుతుంది, ఆర్థిక పరిపుష్టిని దెబ్బతీస్తుంది. అందువల్ల తప్పకుండా రాజధాని అనేది ఎఫెక్ట్ ఉంది ఇక్కడ.
అంటే ఇక్కడ మీరు పరిశీలించిన నేపథ్యంలో వైసీపీకి సంబంధించి ఒక బలిష్టమైనటువంటి ఆర్థిక పరిస్థితులు కలిగినటువంటి వ్యక్తి ఏదైతే పోటీలో ఉన్నారో, మరోవైపు తంగిరాల సౌమ్య గారు ఉన్నారు. వీళ్ళిద్దరికి సంబంధించి చూస్తే ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారనేటటువంటిది కనిపిస్తుంది.
జనం అంత పెద్ద మనం అనుకుంటాం చూసారా, ఒక పెద్ద వంద రాబందులు తిన్నటువంటి గద్ద ఒక వటవ ఒక తుఫాను దెబ్బకి కింద కూలిపోద్ది. వాళ్ళు పెద్ద బలమైనటువంటి వ్యక్తులు శక్తులు ఏం కాదు. అది జగన్మోహన్ రెడ్డి తయారు చేసుకున్నాడు ఆ సామాజిక వర్గంలో ఒక కాగితం పులుల్లాగా. అంతేగాని వాళ్ళని ఎవరు యాక్సెప్ట్ చేయలేరండి. ఇది ప్రజాక్షేత్రంలో ఇప్పుడు వాళ్ళు ఎట్లా దోచేసుకున్నారు, దాచేసుకున్నారు, ఎట్లా సమాజాన్ని అసలు దారుణమైనటువంటి పరిస్థితిలో తీసుకెళ్లారు అనేది ప్రతి ఒక్కళ్ళ మైండ్లో ఉంటుంది. కానీ ఈ ఎలక్షన్ సమయం వాళ్ళని ఎదిరించలేకపోవచ్చు. ఇప్పుడు ప్రజలు ప్రజాక్షేత్రంలో వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేసేటువంటి ఎలక్షన్ కాబట్టి తప్పకుండా వాళ్ళని ఓడగొడతారు.
ఓకే, ప్రచారంలో ఎలా ఎలాంటి స్పందన ప్రజలకు సంబంధించి కనిపిస్తుంది సౌమ్య గారికి సంబంధించి?
సౌమ్య గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆమె ఒక మహిళ, విద్యాధికురాలు, సౌమ్యురాలు. ఆమె పేరులోనే సౌమ్యత ఉంది. ఆమె అంతా అవినీతి కార్యక్రమాలు చేసేటువంటి మనస్తత్వం లేనటువంటి వ్యక్తి. అందరినీ కలుపుకొని పోతుంది, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు రక్తబంధాలకు అతీతంగా తీసుకొని పోతుంది. డెఫినెట్గా వారు విన్ అవుతారు, దాంట్లో అసలు సెకండ్ థాటే లేదు. అనుకుంటున్నారు అయారాంగాళ్ళు గయారాంగాళ్ళు ఎలక్షన్స్లో, అవి అసలు పరిగణలోకి రావండి ప్రజాస్వామ్యంలో. జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద పథక రచన చేశాడు, విధ్వంస.
అంటే జగన్మోహన్ రెడ్డి లోకల్లో ఎమ్మెల్యే అభ్యర్థిని చూసి కాదు, నన్ను చూసి నా పథకాలు చూసి గెలిపిస్తారు అంటున్నారు.
అసలు అతనే ఒక జగన్మాయ, అతనే ఒక పెద్ద మోసగాడు, అతనే అక్క చెల్లెళ్ళ అమ్మల్ని మొత్తాన్ని కట్టుబట్టలతో బయటకు వేసినోడు, మూడు రాజధానుల ఉద్యమ నేతగా గురునాథాన్నే బయటకు పంపించినోడు. నువ్వు అమ్మకి అన్నం పెట్టలేనోడివి, పిన్నమ్మకి పట్టు చీర పెడతానంటే ఎవడు నమ్ముతాడు? ఏ అతను డొల్లతనమైన మాటలు, అతనికి అహం పెరిగిపోయింది. అతను ఊసర వెళ్ళి మొదటి దశలో ఏమన్నాడంటే ఓదార్పు యాత్ర ప్రజలను పలకరిస్తానని వచ్చాడు రెండు వేల పద్నాలుగు ముందు. పద్నాలుగు తర్వాత ఏమన్నాడంటే మా నాన్నగారు రాజ్యం తీసుకురావాలని ప్రచారం చేశాడు, అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏమంటున్నాడంటే అహం బ్రహ్మాస్మి, నేను ప్రజలు. అంటే ఇక్కడ కలం కన్నా కూడా గన్ను సంస్కృతి వచ్చింది. అంటే కిమ్ కిమ్ లాంటోడు జగను, కిమ్ గన్. అంటే రేపు కనుక గవర్నమెంట్ వస్తే, ఇఫ్ రాదు, జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ప్రజలంతా కూడా కట్టు బానిసలుగా మారాలి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటున్నాడు కదా, ఇక తరతరాలుగా అంతరించిపోయే జాతుల్లో చేరి వీళ్ళంతా కూడా కట్టు బానిసల్లాగా దారి ఆయన నాయకత్వం నియంత పాలనలాగా తయారవుతుంది. సో అతను ఏమి చేసినా కూడా అభివృద్ధి అనేది నిరర్ధకం. రష్యా ఉక్రెయిన్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఎంత అభివృద్ధి చెందినా బాంబులు వర్షాలు కురుస్తూ ఉంటే మొత్తం విధ్వంసకం అయిపోయింది. రేపు రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రాన్ని యుద్ధభూమిగా మారుస్తాడు.
రణక్షేత్రంగా మారుస్తాడు. ఈ సమాజంలో ఎవరు బతకలేని పరిస్థితి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అరాచకాల ఆంధ్రప్రదేశ్గా మారుద్ది. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పేరును కూడా మార్చేసి జగన్మోహన్ రెడ్డి ప్రదేశ్గా మార్చేటువంటి పరిస్థితి, భయానకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తస్మా జాగ్రత్త ఓటర్లందరికీ. అతను ఎవరిని కూడా పట్టించుకోడు, వాడుకొని వదిలేస్తాడు. మూడు రాజధానులు అనేటువంటి అంశాన్ని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అతని అధికారానికి తీసుకొస్తుంది. అతనికి బంగారు బాదుగుడ్డు, అతనికి ఒక కామధేనువు కల్పవృక్షం అనుకుంటున్నాడు. ఆయనకి రాజకీయంగా శరాఘాతం జరగాల, రాజకీయంగా నష్టపోవాలా, దానికోసమే Madigani Gurunadham బయలుదేరాడు, తెలుగుదేశం పార్టీలో చేరాడు. నీకు మూడు రాజధానులు అనేటువంటి అంశం మమ్మల్ని మోసం చేసి అక్కడ నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేస్తే మా యొక్క రక్త మాంసాలని చెమటగా మలచి మా యొక్క శ్రమనే పెట్టుబడిగా పెట్టి ధిక్కార స్వరంతో ఉద్యమాన్ని ఉర్రూతలుగిచ్చి కేసుల్లో ఇరుక్కొని పేదవాళ్ళు ఆర్తనాదాలు చేస్తుంటే మా యొక్క ఎనభై ఐదు పర్సెంట్ ప్రజానీకానికి ఏదన్నా వస్తుందని అంబేద్కర్ వాదులుగా మేము ఉద్యమాలు చేస్తే మా యొక్క పేదరికాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి తాయిలాలు చెప్పి అల్లకల్లోలం చేసి ఎప్పటికి కూడా మూడు రాజధానులు చేయకుండా యాభై నాలుగు వేల పట్టాలు ఇచ్చి మూతికి చిక్కం కట్టి తౌడేసి నువ్వు ఇంగ్లీష్ మాధ్యమం వస్తుంటే మేము కోర్టుల్లో గెలుచుకొని ఎంత అల్లకల్లోలం చేసి chandrababu naidu అండుకొని ఒక దుర్మార్గుల్లాగా పేద ప్రజలకి దూరంగా ఉండాలా, డెమోగ్రఫిక్ ఇన్బ్యాలెన్స్ అని చెప్పి అసమతుల్యత వస్తుందని చెప్పేసి పేదవాడు పెత్తందారి కలిస్తే chandrababu naidu మీ అందరికి కూడా వ్యతిరేకంగా ఉండాడు, నేను మీ అందరి కోసం పనిచేస్తానని చెప్పి మెప్పించి ఒప్పించడం కోసం వస్తున్నావు చూసావా, దాంట్లో డొల్లతనం ఉంది, దాంట్లో రాజకీయంగా నేను బంధన పెడతా.
జగన్ పథకాలు పనిచేయమంటారా ఈసారి ఎన్నికలు?
అసలు పథకాలు ఎందుకుంటాయండి? డెబ్బై సంవత్సరాలుగా సార్, డెబ్బై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ దేశంలో సెవెంటీ సెవెన్లో అన్ని నేషనలైజ్ చేసి బ్యాంక్స్ అన్నీ కూడా ఎస్సీ ఎస్టీలకి ఈ రోజున కనీసం బట్టలు వేసుకుంటున్నారంటే రిజర్వేషన్ కల్పించినటువంటి పుణ్యం ఆ కాంగ్రెస్ పార్టీని.
ఇంటికి డబ్బులు పంపిస్తున్నాను.
ఆ కాంగ్రెస్ పార్టీనే అత పాతాళానికి దొక్కేసినటువంటి ప్రజలు ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాంతీయ పార్టీ నియంతలాగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన బాబుగారు సొంపిస్తున్నాడా? ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు డీబీటీలో రో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు, నాన్ డీబీటీలో ఒక లక్ష ఇరవై ఐదు కోట్లు బటన్ నొక్కకుండా చేసినటువంటి ఇవన్నీ కూడా అవినీతిమయము. ఇరవై ఏడు పథకాలు మాకు రావాల్సిన ఏం చేశావు నువ్వు? నేను ప్రశ్నిస్తా ఉన్నాను. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏం చేశావు నువ్వు? అంబేద్కర్ ఓవర్సీస్ విదేశ విద్యా విధానాన్ని ఏం చేశావు నువ్వు? కాలు రాశావు. మా ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇక చరిత్రలో మిగలవు. మాకు అయ్యారంగాలు గయారంగాలు వేసినట్టుగా కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి నథింగ్. నీ బాబుగారు సొమ్మేశావా? నువ్వు కొట్టేసిన ఎనిమిది లక్షల కోట్ల గురించి చెప్పు. అప్పు తీసుకొచ్చి పప్పు పప్పు కూడి చేయటం, అగ్ని ఆరదు పురుగు సావదు. నువ్వు నువ్వు రాజకీయంగా unfit, you are you are not fit for job. అంటే నీ కుటుంబ సమస్యని ఆంధ్రప్రదేశ్ సమస్యగా మార్చడం కోసం ఒక ముఖ్యమంత్రి కావాలా నీకు? నీకు ముఖ్యమంత్రి కావాలా నీకు?
ఒక దొంగోడు రోడ్ల మీద తిరుగుతున్నాడు, ఒక హంతకుడు రోడ్ల మీద తిరుగుతున్నాడు అని చెప్పడానికి సామాన్యుడు చాలనా? నేను చాలనా? ఒక ముఖ్యమంత్రి కావాలా? సిగ్గుతో తల ఉంచుకో. అంటే నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయావు. నిన్న అయిపోయింది నీ పని గోవిందా. డీజీపీ గారు ఎప్పుడైతే మార్చేశారు ఎలక్షన్ కమిషను, నిన్న నేను అంటున్నావు ఫిజిలౌట్ అయిపోయావు, రేపు ఎలక్షన్స్ సక్రమంగా జరగవేమో అని భయపడిపోతున్నావు, యాగి యాగి చేస్తున్నావు. అంటే నువ్వు ప్రాథమికంగా నీ యొక్క ఓటమిని ఒప్పుకున్నావు. అంటే నిన్నటిదాకా రాజేంద్రనాథ్ గారు ఉంటేనే నువ్వు విజయం తథ్యం అనుకున్నావా? అంటే రాజకీయ కుట్ర కోణం ఉంది కదా దీంట్లో, తప్పకుండా నువ్వు పోలీసు వ్యవస్థను వాడుకుంటున్నావు కదా. ఇది ప్రజలకు చెప్పడం కోసమే ఆ యొక్క రాజకీయ పర్యటన ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతా ఉన్నాను. నిన్న ఈ పక్కన ఉన్నటువంటి తిరువూరులో తిరిగాను, ఎమ్మెల్యే గారితో రోడ్ షో చేశాను, పక్కన ఉన్నటువంటి మైలవరంలో తిరిగాను. వేల సంఖ్యలో ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. ఏడు నియోజకవర్గాల్లో మరి చిన్ని గారు లక్షల మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఒక పక్క మంగళగిరి అంతా కూడా నేను తిరిగాను, ఉద్యమ పోరాట నేపథ్యం ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా అక్కడ మొత్తం కూడా జలుబు పెట్టేశాం. అక్కడ కూడా లక్ష మెజార్టీతో లోకేష్ గారు గెలవబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా దాదాపుగా వన్ ఫిఫ్టీ సీట్స్లో గెలవబోతా ఉంది. నువ్వు డీబీటీలు ఇచ్చినా, నువ్వు నేలకేసి గీసుకున్నా, యాగి యాగి చేసినా, యుద్ధమన్నా సిద్ధమన్నా అన్నిటికీ సై తెలుగు వాళ్ళు. తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం, ఎన్టీఆర్ గారి పార్టీ ఆత్మగౌరవాన్ని తలవంచదు. తెలుగు వాళ్ళ కోసం బతుకుతున్నటువంటి ఇది పేదవాళ్ళే దేవుళ్ళు, మరి దేవాలయాలు, మరి పేదవాళ్ళకే దేవాలయాలు అవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు చెప్పాడు. అందువల్ల తప్పకుండా ఇక్కడ విజయం సాధించబోతున్నారనే సందర్భంగా నేను మూడు రాజధానుల ఉద్యమ నేతగా, మరి సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడిగా, మోసపోయినటువంటి వ్యక్తిగా ఈ రోజున మీ ముందుకు వచ్చి ఈ యొక్క నందిగామలో ప్రజలందరూ కూడా పిలిపిస్తా ఉన్నాను మీ ద్వారా. తప్పకుండా సౌమ్య గారిని, చిన్ని గారిని, కేశినేని శివనాథ్ గారిని లక్షల ఓట్ల మెజార్టీతో ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం ఊడ్చుకొని పోతా ఉన్నాడు. ఆ నేపథ్యంలో ఇక్కడ అయ్యారాంగాళ్ళు, గాయారాంగాళ్ళు, కాగితం పుల్లు ఎవరు కూడా పనికిరారు. ఆ యొక్క వరద తుఫాన్లో, ఆ సునామీలో కొట్టుకుపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఓకే సార్, ప్రస్తుతం ఏదైతే ఇక్కడ ఏదైతే నియోజకవర్గం నందిగామకు సంబంధించే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మే పరిస్థితి లేదనేటటువంటి అభిప్రాయం అయితే మాత్రం ఏదైతే సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్కి సంబంధించి ఉద్యమకారుడిగా ఉన్నటువంటి Madigani Gurunadham గారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి ప్రజలంతా కూడా వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పైన, వాళ్ళ వ్యవస్థకు సంబంధించి ముఖ్యమంత్రి పైన కూడా వ్యతిరేక పరిస్థితిలో ఉండటంతో సౌమ్య విజయం ఖాయమంటున్నారు. అలాగే రాష్ట్రంలో టీడీపీ రావటం ఖాయమనేటటువంటి అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వాసుతో వేణు, నందిగామ.